హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ వేడి వేడి చపాతీతో ఆనపకాయ మసాలా. చాలా బాగుంటుంది, చాలామందికి తెలుసు. అయితే నేను ఏ పద్ధతిలో చేసుకున్నానో మీకు చూపిస్తా. మా వారికి ఆనపకాయ అంటే అస్సలు పడదు, కానీ ఎందుకు ఒప్పుకున్నారో చెప్తాను రండి. ఆనపకాయ మసాలాకి నువ్వులు, హోల్ మసాలా, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ధనియాలు, కొబ్బరి, ఎండుమిర్చి తీసుకున్నా. ఇవన్నీ కూడా కొంచెం కొంచెం అర స్పూన్ తీసుకొని చక్కగా మసాలాలు అయితే రుబ్బుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక్క ఉల్లిపాయ, 2 టమాటోలు ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టి నేను ఇప్పుడు ఆనపకాయ స్టోరీ చెప్తా చూడండి. ఇది పైన పాలిథిన్ కవర్ కట్టేశాడు, లోపల వైట్తో. నేను చూడగానే అసలు ఏదో గుడ్డెద్ది చేయలేపడినట్టు నేను టెస్టులకు వెళ్ళినప్పుడు చూసా. అది పొట్లకాయ అనుకున్నా, ఎందుకంటే కొన్ని మాల్స్లో పొట్లకాయలు పొట్టిగా ఉంటాయి. అలా పొట్లకాయ అనుకొని ఒక కొబ్బరికాయ కూడా తెచ్చుకున్నా, పొట్లకాయ కొబ్బరి తయారు చేసుకోవడానికి. కానీ ఇంటికొచ్చి చక్కగా పొద్దుట ఓపెన్ చేయగానే అదేంటంటే ఆనపకాయ అని తెలిసింది. మా వారిని రిక్వెస్ట్ చేస్తే చపాతీలోకి చేయి చూస్తాను అన్నారు. అందుకు చక్కగా ఆనపకాయ సగం ముక్క ముక్కలు చేసుకున్నా, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు చక్కగా ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు హోల్ మసాలా అంతా కూడా నూనె లేకుండా వేయించుకోండి. చక్కగా కమ్మని వాసన వస్తుంది. అన్నీ కూడా మీకు వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. ఆనపకాయ వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలండి. ఇది శరీరానికి చలవ చేస్తుంది, అలాగే జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది, రక్తపోటు నియంత్రిస్తుంది మరియు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. నువ్వులు కూడా వేసుకోండి, నువ్వులు ఐరన్ కదా, చాలా మంచిది. అన్నీ కూడా ఒక మంచి రంగు వచ్చినప్పుడు తీసి అవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని కప్పు నీటితో మనం దాన్ని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. పేస్ట్ లాగా రుబ్బి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ మసాలా రుబ్బిన ఈ పేస్ట్ అంతా కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటో, అల్లం, చిన్నగా వెల్లుల్లి, తర్వాత పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. మీరు ఎంత చక్కగా వేగితే కూరకు అంత మంచి రుచి వస్తుంది. ఉల్లిపాయ టమాటో చక్కగా మగ్గిన తర్వాత మనకి తెలుస్తాయి వాటి రంగు మనకి, అలాగే వాసన కూడా తెలుస్తుంది కదా. అప్పుడు మనం ఏం చేయాలి, దానికి తగినంత ఉప్పు పసుపు అయితే వేసుకోవాలి. వేసుకుంటే మనకి తొందరగా ఈ ఉల్లిపాయ టమాటో అన్నది మనకి ఉడుకుతుంది, అంటే మగ్గిపోతుంది అన్నమాట బాగా. ఇంట్లో వేడి శరీరం వాళ్ళకి ఆనపకాయ చాలా బాగా పనిచేస్తుందండి, చలవ చేస్తుంది, అలాగే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మనకి బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఈ ఆనపకాయ తింటే చాలా మంచిది. ఫైబర్ అధికంగా ఉంటుంది కదా, అలాగే గుండె ఆరోగ్యం, రక్తపోటు నియంత్రిస్తుంది, శరీరంలోని విష పదార్థాలు తొలగించేస్తుంది. మూత పెట్టి కొంతసేపు మగ్గించుకున్న తర్వాత చూడండి, చక్కగా ఉల్లిపాయ టమాటో మగ్గాయి కదా. అప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న ఈ మసాలా ముద్ద ఉంది కదా, ఆ ముద్దని చక్కగా ఇందులో వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ టమాటో పచ్చిమిర్చితో పాటు మనం హోల్ మసాలాని పేస్ట్ కింద వేసుకున్నాం. అదంతా కూడా చక్కగా అందులో వేసుకొని నీటితో కూడా తొలుచుకొని చక్కగా అది దాంతో ఉడకాలి. ఆ మసాలా మొత్తం మంచి వాసన వచ్చేదాకా, ఎందుకంటే మరి పచ్చిగా రాకూడదు, చక్కగా మనకి ఈ వాసన రావాలన్నమాట. ఆనపకాయ కదా అని తేలిగ్గా తీసే పడేయకూడదండి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది, అలాగే షుగర్ నియంత్రణలో ఉంటుంది, మనకి రక్తహీనత లేకుండా కూడా ఉంటుంది. మంది ఆనపకాయ జ్యూస్ లాగా కూడా తీసుకుంటారు. అలా మన ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇప్పుడు అంతా మనకి అయిన తర్వాత నేను ఈ ఆనపకాయ ముక్కల్ని ఏం చేశానంటే వేడి నీళ్ళలో వేసి ఉంచాను. ఎందుకంటే మా వారు ఫస్ట్ టైం ఈ కూర తినడం, ఏమైనా కచ్చా పచ్చాలు ఆడితే మళ్ళీ ఇంకొకసారి చేయమని అడగరు. అందుకే ఆనపకాయని వేడి నీళ్ళలో వేయగానే చక్కగా మెత్తగా అయింది. ఇప్పుడు ఈ మసాలాలో ఈ ఆనపకాయ ముక్కలు చక్కగా మగ్గి చాలా మంచిగా తయారైంది. ఎంత బాగుంది కూర, ఏం మాట్లాడకుండా చక్కగా తిన్నారు మా వారు చపాతీతో. ఈ చపాతీయే కాదండి, చక్కగా అన్నంలో కూడా చాలా బాగుంటుంది. కూర అంతా చక్కగా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అంటే ఒక గ్లాసు నీళ్లు పోసుకోండి. మనం ఇందాక మసాలా రుబ్బుకున్న ఆ జార్లోని నీళ్ళే మళ్ళీ కొంచెం తొలిచి పోసుకుంటే వేరే నీళ్లు పోయక్కర్లేదు. దగ్గరగా చక్కగా ఆయిల్ అంతా పైకి తేరుతూ బబుల్స్ లాగా ఏర్పడి మంచి సువాసన వస్తుందండి. ఎందుకంటే హోల్ మసాలా ఇవన్నీ రుబ్బాం కదా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను ఎవరెస్ట్, నేనైతే ఎవరెస్ట్ వాళ్ళది మసాలా పౌడర్ వాడాను, ఎందుకంటే ఇంట్లో చేసుకున్నది అయిపోయింది కాబట్టి. తర్వాత చక్కగా కొత్తిమీర సన్నగా గార్నిష్ చేసుకొని వేసుకోండి. anapakayamasalacurry అయితే రెడీ అయిపోయిందండి. ఎంతమంది ఈ కూర చేసుకుంటారు అన్నది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. వేడి వేడి మసాలా ఆనపకాయ మసాలా కూర చపాతీలోకి చాలా బాగుంది. ఏం మాట్లాడకుండా మా వారు తినడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆనపకాయ అసలు తయారు ఇంట్లో ఆయన తినరు, కానీ ఈరోజు పొరపాటున వచ్చిన ఆనపకాయతో మసాలా కర్రీ అయితే చేశాను. లాస్ట్లో చక్కగా కొత్తిమీర అలాగే క్రీమ్ వేసుకొని తింటే చాలా బాగుంది. వేడి వేడి చపాతీతో ఈ masala curry super taste. Like ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు ఉంటాను. అంతవరకు సెలవు. మీ పార్థ.